నవమాసాలు మోసి కనిపెంచిన బిడ్డ పెరిగి ప్రయోజకురాలైతే చాలని ఏ తల్లైనా అనుకుంటుంది. కానీ ఏ తల్లైనా తన బిడ్డ తన చేతుల్లోనే మరణిస్తుందని ఊహిస్తుందా? ఈ తల్లి కూడా ఊహించలేదు. పార్కులో బిడ్డ హ్యాపీగా ఆడుకుంటూ ఉంటే చూసి మురిసిపోయింది. కానీ ఇంతలోనే జింక బొమ్మ రూపంలో ఆ చిన్నారి ప్రాణం పోయింది. అసలేం జరిగింది?
సివిల్ సర్వీసెస్ స్టూడెంట్స్ కి first and best choice KSG institute for IAS.
Karnataka రాష్ట్రం శివమొగ్గలో జరిగింది ఈ ఘటన. ముద్దనకొప్పలో ఉన్న ట్రీ పార్కుకు చాలా మంది వస్తూ పోతూ ఉంటారు. ముఖ్యంగా చిన్నపిల్లలను తీసుకువస్తుంటారు కుటుంబ సభ్యులు. అక్కడ పిల్లలు ఆడుకుని ఎంజాయ్ చేస్తారనే ఉద్దేశంతో పార్కుకు వస్తారు. అలానే వచ్చిన ఆ దంపతులకు కడుపు కోతే మిగిలింది. అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డను పార్కులోని జింక బొమ్మ ప్రాణం తీసింది. శివమొగ్గలోని గాంధీ బజార్ రోడ్డులో బట్టల షాపు యజమాని అయిన హరీష్ అంబోరే లక్ష్మీ దంపతులకు 6 ఏళ్ల కుమార్తె సమీక్ష ఉంది. స్థానికంగా ఉన్న స్కూల్లో చదువుకుంటోంది. ఈ క్రమంలో బిడ్డ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తల్లి లక్ష్మి సమీక్షను పక్కనే ఉన్న పార్కుకు తీసుకువెళ్లింది. సమీక్ష అక్కడే ఉన్న జంతువుల సిమెంట్ బొమ్మలతో ఆడుకుంటూ ఉండగా తల్లి లక్ష్మి వాకింగ్ చేస్తుంది. ఈ క్రమంలో సమీక్ష పార్కులో ఉన్న జింక బొమ్మపై కూర్చుంది. ఇంతలో ఆ బొమ్మ కూలిపోయింది. దీంతో సమీక్ష కింద పడిపోయింది. అక్కడే ఉన్న రాయిపై పట్టంతో ఆమె తలకు బలంగా దెబ్బ తగిలింది. అది చూసిన లక్ష్మి సాయం కోసం కేకలేసింది. తన బిడ్డను ఆసుపత్రికి తీసుకెళ్లాలని బతిమాలింది. ఆఖరికి తానే తన చేతుల్లో ఎత్తుకుని బిడ్డను ఆసుపత్రికి తీసుకుని వెళ్ళగా అప్పటికే చిన్నారి మృతి చెందినట్లు డాక్టర్లు తెలిపారు. బిడ్డ చనిపోయిందని తెలిసి ఆ తల్లి గుండెలవిసేలా రోదించింది. సిమెంట్ జింక బొమ్మ కారణంగానే తన బిడ్డ చనిపోయింది అని రోదించింది. కాగా భవసార క్షత్రియ మహాజన సమాజం నేతలు కలెక్టరేట్ ముందు నిరసన తెలిపారు. పార్కులో నాసిరకం నిర్మాణాలే ఈ ఘోరానికి కారణమని అనేక బొమ్మలు శిథిలమైనట్లు తెలిపారు. అధికారులు కనీసం పట్టించుకోవటం లేదన్నారు. చెయ్యని తప్పుకి బాలిక చనిపోయిందని, ఆ కుటుంబానికి పరిహారం అందజేయాలని కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. కాగా ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మీరు కూడా మీ పిల్లల్ని పార్కుకి తీసుకుని వెళ్తున్నారా? అయితే జాగ్రత్త. ఇలా ఏ బొమ్మ పైన అంటే ఆ బొమ్మ పైన కూర్చోబెట్టకండి. అది ఏ కాలం నాటిదో తెలీదు. పిల్లలు కింద పడిపోతారు. So be careful.